హాయ్ అండి, welcome to my channel. అయితే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు రావాల్సిన పెండింగ్ బకాయిలపై రాత్రికి రాత్రికే సంచలన నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందండి. ఆ వివరాలన్నీ కూడా వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక రాష్ట్రంలో అధికారంలోకి వచ్చే ఏ ప్రభుత్వమైనా సరే సెప్టెంబర్ 1 నాటికి సిపిఎస్ రద్దుపై హామీ ఇవ్వని పక్షంలో సెప్టెంబర్ 1వ తేదీ నుంచి బ్లాక్ డేగా ప్రకటించాల్సి ఉంటుందని, కొనసాగిస్తామని, ఆ రోజున చెల్లో విజయవాడ నిర్వహిస్తామని చెప్పి ఏపీ సిపిఎస్ సిఈఓ రాష్ట్ర అధ్యక్షులు కోరుకొండ సతీష్ అయితే తెలిపారండి. సిపిఎస్ ఉద్యోగులకు జరిగిన అన్యాయానికి బాధపడకుండా ఉద్యమానికి సిద్ధంగా ఉండాలని కూడా పిలుపునిచ్చారు. సిపిఎస్ ఏర్పడిందే సిపిఎస్ రద్దు చేయడానికి అని చెప్పి మొత్తానికైతే ఈ విధంగా సిద్ధం చేస్తున్నారు అందరినీ. అది సాకారం అయితే మన డిమాండ్ పరిపూర్ణమైందని చెప్పి అన్నారు. ఒక శనివారం విజయవాడలో సిపిఎస్ ఎస్ఈఏ రాష్ట్ర కార్యవర్గ సమావేశం అయితే జరిగింది. మొత్తానికి ఈ సమావేశంలో 26 జిల్లాల నుంచి కూడా సంఘ కార్యవర్గ సభ్యులైతే పాల్గొన్నారు. ఇటీవల జరిగిన ఎన్నికలు తదుపరి పరిణామాలపై ప్రాథమికంగా చర్చించుకున్నారు. అనంతరం సిపిఎస్ ఉద్యోగుల చిరకాల సమస్యను పరిష్కారం చేసుకోవటానికి వీలుగా మొత్తానికైతే భవిష్యత్తులో అనుసరించాల్సిన విధి విధానాలపై ఈ సమావేశంలో చర్చించుకున్నారు. భవిష్యత్ కార్యాచరణపై అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మొత్తానికి 20 జిల్లాల ముఖ్య నాయకులు అభిప్రాయాలను కూడా స్వీకరించారు. అనంతరం కోరుకొండ సతీష్ మాట్లాడుతూ గత ప్రభుత్వంలోనూ ఉద్యమం కొనసాగించామని, ప్రస్తుత ప్రభుత్వ హయాంలో కొనసాగించామని, అదేవిధంగా ఉద్యమం కొనసాగుతుందని చెప్పి మొత్తానికి ప్రస్తుత ప్రభుత్వ హయాంలో కూడా కొనసాగిస్తామని చెప్పి రాబోయే రోజుల్లో కూడా ఏర్పడే కొత్త ప్రభుత్వం కూడా మా సమస్యలు పరిష్కరించకపోతే మళ్ళీ ఉద్యమం కొనసాగిస్తామని చెప్పుకొచ్చారు. మొత్తానికైతే బకాయిలు కూడా విడుదల చేయాల్సిందేనని ఇటీవల చీఫ్ సెక్రటరీ కలిసి సిపిఎస్ ఉద్యోగ బకాయిలను విడుదల చేయాల్సిందిగా విజ్ఞప్తి కూడా చేశామని, అయినా ఇప్పటి వరకు ఎలాంటి ప్రయోజనం కనిపించడం లేదని, బకాయిలపై వచ్చే జూన్ నెలలో ఉద్యమానికి సిద్ధంగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరించడం అయితే జరిగిందండి. ఈ విధంగా పెండింగ్ బకాయిలకు సంబంధించి విడుదలకి, అదేవిధంగా సిపిఎస్ని రద్దు చేసి ఓపీఎస్ను అమలు చేయటానికి సంబంధించి సంచలన నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.